UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గం నుంచి రెండుసార్లు రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒంగోలు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకమైన నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వెంటాడి వేధించాలనేటువంటి ప్రయత్నం చాలా చురుగ్గా సాగుతుంది. ఆ క్రమంలోనే మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఒక విచిత్రమైనటువంటి కేసుని రిజిస్టర్ చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన నియోజకవర్గంలో ఒక మైనర్ బాలిక మీద జరిగిన అత్యాచారాన్ని తండ్రి ద్వారా తెలుసుకుని అక్కడికి వెళ్ళి పరామర్శించి వారికి మెడికల్ సహాయం అందించే విధంగా ప్రయత్నం చేశాడు. ఇది తన విధిగా భావించాడు. 10 సంవత్సరాల పాటు ఆ నియోజకవర్గాన్ని రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తిగా ఒక బాలిక మీద అత్యాచారం జరిగిందని తెలుసుకున్న తర్వాత వెళ్ళి పరామర్శించడం తన బాధ్యతగా భావించినటువంటి వ్యక్తి భాస్కర్ రెడ్డి. అది చాలా పెద్ద తప్పు అయిపోయింది. ఏదో ఒక విధంగా ఇదే సందని భావించి ఆయన మీద సంఘటన జరిగిన 22 రోజుల తర్వాత ఆ పిల్ల తండ్రి మీద ఒత్తిడి చేసి ఒక కంప్లైంట్ తీసుకున్నారు. ఇది ఫాల్స్ కంప్లైంట్. ఈ కంప్లైంట్ తీసుకుని ఆయన మీద కేసు రిజిస్టర్ చేశారు. దీనిలో ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం ఏమిటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టారు. సరే, పెడితే పెట్టారు. అది కాకోకుండా ఫోక్స్ యాక్ట్ పెట్టారు. ఈ ఫోక్స్ యాక్ట్ పెట్టడమే చాలా చిత్రంగా అనిపిస్తుంది. Protection of childrens from sexual offences సంబంధించినటువంటి యాక్ట్ అది. దాన్ని తీసుకొచ్చి సాక్షాత్తు చెవిరెడ్డి మీదే పెట్టి రిజిస్టర్ చేసి ఆయన్ని లోపల వేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. పోలీసు వారు ఎందుకనో నాకు తెలియదు కానీ నిష్పక్షపాతంగా ఉంటారని నేను అనుకోను. కానీ మరీ ప్రభుత్వం ఏం చెబితే అది చేసేంత బరి తెగిస్తారని మాత్రం నేను ఎప్పుడు ఊహించలేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టడం ఒక తప్పు, రెండవది ఫోక్స్ యాక్ట్ ఆయన మీద పెట్టడం మరొక తప్పు. ఈ విధంగా చట్టాలను తమ చేతుల్లోకి తీసుకొని ఫాల్స్ కేసెస్ పెట్టి చట్టాలను మిస్యూజ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థని ఇవాళ మనం ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ కేసు పెట్టిన తర్వాత తాను ఒక స్టాండ్ తీసుకున్నాడు. భాస్కర్ రెడ్డి కొద్దిగా మొండోడు. ఆ స్టాండ్ చాలా ఆశ్చర్యాన్ని అందరినీ కలిగిస్తుంది. అదేమిటంటే, మీరు నా మీద కేసు పెట్టారు, పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు, దాన్ని న్యాయస్థానంలో ఎదుర్కొంటాను. న్యాయస్థానంలో ఎదుర్కొంటాను అంటే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తాను అనుకుంటారేమో. నేను యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళను, పారిపోను, అబ్స్కాండ్ కాను, నా సెల్ ఫోన్ ఆపి పెట్టుకోను. మీరు ఎప్పుడు వచ్చి అప్పుడు అరెస్ట్ చేస్తే అప్పుడు మీతో పాటు వస్తాను, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అక్కడ నా లీగల్ ఫైట్ చేస్తాను, అంతే తప్ప పారిపోయే పరిస్థితే ఉండదు అని మొండికేసి కూర్చున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నిజంగా I'm appreciating his stand. చాలా గొప్పగా ఈ స్టాండ్ తీసుకున్నారు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ఒక బాధితురాన్ని పరామర్శించడానికి వెళితే అధికారం మీ చేతిలో ఉంది కదా అని ఫాల్స్ కేసులు పెట్టి వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కనే కాదు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరి మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈ యాక్షన్ కూడా మిస్యూజ్ చేసి వాటిని ప్రయోగం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్టే కాదు, ఫోక్సో యాక్టే కాదు, పీడీ చట్టాన్ని కూడా తీసుకొచ్చి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉపయోగించి రాజకీయంగా ఫలితాలు పొందాలనుకుంటున్నారు. తాత్కాలికంగా మీకు రాజకీయంగా ఉపయోగపడే ఫలితాలు రావచ్చేమో కానీ దీర్ఘకాలికంలో ఇవన్నీ కూడా వికటిస్తాయి, దుష్ఫలితాలు వస్తాయి, మీకు ఇబ్బంది కలుగుతాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మీరు ఏదో చేయాలని ప్రయత్నం చేస్తే ఆయన కాముగా ఊరుకునే వ్యక్తి కాదు. ఆయన ఊరుకోవటమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఊరుకోదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఇంతకు ముందు కూడా చాలా కేసులు పెట్టారు. ఇంతకు ముందంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న రోజుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద సుమారుగా ఒక 70-80 కేసులు పెట్టి వేధించారు. చివరికి ఫిజికల్గా కూడా కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయనేది మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అలాంటి భాస్కర్ రెడ్డి మీద కేసులు పెట్టి భయపెట్టాలని మీరు చేసేటటువంటి ప్రయత్నం విఫలమవుతుందనే విషయాన్ని మీరు గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇది పోలీస్ యంత్రాంగం గురించి ఇక్కడ మాట్లాడాల. కేసు పెడతారు, మీ మీద ఒత్తిడి వస్తుంది. లోకేష్ బాబే స్వయంగా ఫోన్ చేసి ఫలానా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కేసు పెట్టమని చెప్తాడు. మీరు కేసు పెడతారు, సెక్షన్ చూసుకోరా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.